కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకం ఎగురవేయాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పిలుపునిచ్చారు. స్థానిక రావులమ్మ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ, ముందుగా ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని, ఎన్ని సంవత్సరాల్లో మనం సాధించిన ప్రగతిని మనం చేసుకుంటూ స్వతంత్ర దినోత్సవం జరుపుకొని ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిచెట్టి భద్రం, కొత్తకొండబాబు, కన్నబాబు, అడపా భరత్ బాబు, రేఖా బులిరాజు, వేములకొండ జోగారావు, బద్ది సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందస్తుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి, ముఖ్యంగా మన జగ్గంపేట నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేసుకుంటూ, ఏదైతే దేశవ్యాప్తంగా ఓ మహత్కార్యాన్ని ఒక్కసారి మనం సాధించుకున్నటువంటి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఎన్ని సంవత్సరాలు స్వతంత్ర భారతావనిలో మనం సాధించుకున్న ప్రగతిని గుర్తు చేసుకుంటూ మనం రేపు ఆగస్టు పదిహేను సందర్భంగా ప్రతి ఇంటిపై, ప్రతి భారతీయుడి యొక్క ఇంటిపైన కుల మతాలకు అతీతంగా ఆ మూడు రంగుల జెండాని ప్రతిష్ఠించాలని, ఎగరవేయాలని ప్రత్యేకంగా ఈరోజు కోరుకుంటూ, ప్రధానంగా ఈరోజు సమావేశం కూడా మీతో ముచ్చరించడానికి గల కారణం అదే. ప్రజలందరినీ అభ్యర్థించాలి, ప్రతి ఇంటిపై ఆ త్రిరంగ జెండా ఎగరాలి, మనం సాధించినటువంటి ప్రగతిని మననం చేసుకోవాలి, భవిష్యత్తులో సాధించాల్సినటువంటి ప్రగతికి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని మనం అంతా సంసిద్ధమై ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మళ్ళీ మరొకసారి మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను. ప్రత్యేకంగా మన జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్ర భావాల్ని ప్రకటించుకుంటూ ఈ స్వతంత్ర వేడుక సందర్భంగా పదిహేనో తారీఖున, ఆగస్టు పదిహేనో తారీఖున ఆ మువ్వన్నెల జెండాని ఎగరవేయాలి అని చెప్పేసి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.